హాయ్ ఫ్రెండ్స్, నేను మాది మంచిర్యాల సిసి. నేను Chandu farms నుంచి ఒక రెండు వందల పిల్లలు తెప్పించడం జరిగింది. ఈ Chandu farms నుంచి సోనాలి, ఆ, కడక్నాథ్ తెప్పించిన ఒక రెండు వందల పిల్లలు బ్రీడింగ్ బ్రూడింగ్ చేసుకుంటున్నాను. మన టూ డేస్ చిక్స్ తీసుకొచ్చిన చిక్స్ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. మనకు చందు ఫామ్ కూడా మనకు ఫోన్ చేయడంతో ప్రాపర్ రెస్పాన్స్ వచ్చింది. మన పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేసినాను. మనకు ఏమైనా డౌట్లు ఉన్నా చందు ఫామ్ అన్న మనకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఈ చిక్స్ బ్రూడింగ్ ఎట్లా వేయాలి, సెటప్ ఎట్లా చేసుకోవాలి అనేది మనకు క్లియర్ చెప్తున్నాడు. ఏమైనా మెడిసిన్ కావాలన్నా ఏది కావాలన్నా అన్ని మనకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు. ఏమైనా అవైలబుల్ లేనిది కూడా మనకు పంపి పంపిస్తున్నాడు. మన చిక్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. చిక్స్ నిన్న నైట్ వచ్చినాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఆ, తెప్పించేటప్పుడు ఒక రెండు చిక్స్ చనిపోయినాయి తప్పించి అన్ని బాగానే ఉన్నాయి. క్వాలిటీ మంచిగా ఉంది. మన కడక్నాథ్ కూడా తెప్పించాము. దగ్గర పెట్టి అటు ఇది కడక్నాథ్. కడక్నాథ్ కూడా ప్యూర్ బ్లాక్ ఇవ్వడం జరిగింది. తీసుకున్నాం. మీకు మీకు కూడా ఎవరికన్నా అనుకుంటే చందు ఫామ్ నుంచి ఆర్డర్ చేసుకోండి. ఏమన్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా అని చందు ఫామ్ మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆయన నెంబర్ కూడా ఒకటే నెంబర్ వాడతాడు. ఏం ఫ్రాడ్ గీడ్ ఏం లేకుండా మంచిగా చెప్తున్నాడు. అందరికి అందరి కస్టమర్కు అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు. ఫోన్ కూడా ప్రాపర్ రెస్పాన్స్ అవుతున్నాడు. నెంబర్ కూడా ఆయన ఒకటే వాడుతున్నాడు. ఆయన ఫేక్ కాకుండా జెన్యున్ గా కస్టమర్ కి ఎట్లా చేసుకోవాలి, ఏ పిల్లలు చేసుకోవాలి అనేది మన వెదర్ కండిషన్ బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే చందు ఫామ్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి.